హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే నిజంగా కేక్ ఆర్డర్లు వచ్చినాయండి. ఆ కేకులు చేస్తాం ఈ పిల్లలు.
నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను.
మొన్న మా పాప బర్త్డేకి అయితే నేను కప్ కేక్ చేశానండి.
ఈ రోజు అయితే కప్ కేక్లు ఆర్డర్ వచ్చినాయండి. నేనైతే ఇలా డెకరేషన్ చేశాను కప్ కేక్ని.
ఈ ప పిల్లలందరూ అడుగుతున్నారు, అక్క కప్ కేకులు చేయవా అంటే కప్ కేకులు అనేసి తెగ అడుగుతున్నారు.
చూసారా, ఇరవై కప్పులు చేస్తే మిగిలిన నాకు పిల్లలు వచ్చి పట్టుకెళ్తున్నారు.
ఈ రోజు కూడా వాళ్ళకు కూడా ఇద్దాం అనేసి అయితే నేను చేశాను.
నేను కప్పు అయితే పదిహేను రూపాయలకి అమ్ముతున్నాను.
ఇది మామూలుగా కాదండి, డబ్బులకే ఇస్తున్నాను నేను.
బెటరా కాదా అని కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.
ఈచ్ వన్ పదిహేను రూపాయలకి ఇస్తున్నాను.
ఇది
ఇది బెటరా కాదా అని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే నాకు కేక్ ఆర్డర్లు కూడా ఉన్నాయి.
కప్ కేక్లు పెడుతున్నాను.
నెక్స్ట్ వీడియోలో అవి ఎలా డెకరేషన్ చేశానని నెక్స్ట్ వీడియోలో అది కూడా చూపి పెడతానండి.
ఇది బెటరా కాదా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేనైతే పదిహేను రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నాను పిల్లలకి.
నిజంగా బాబు ఎలా అయితే తినేసారండి పిల్లలు కూడా తెగ తినేస్తున్నారు.
కానీ చాలా కష్టం అండి ఇది, తప్పదు మరి చేయాలి కదా, ఇంటికాడ ఉండి ఏదో ఒకటి మనం, అందుకని ఇలా చేస్తున్నాను.
మొన్న మా పాప బర్త్డేకి ఇచ్చిన కాంచి చేయమంటున్నారు. ఇప్పుడు వీలయ్యింది.
మీకు నచ్చిందా లేదా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.
ఆర్డర్స్ రోజు వస్తుంటే నాకైతే కుదరతలేదు, అందుకని ఈ రోజు అయితే చేశానండి పిల్లల కోసం.
సరే, సూపర్ అంటే సూపర్ ఉందండి నిజంగా, చాలా బాగుంది టేస్ట్ కూడా.
అలాగే ఈ రోజు సాయంకాలం ఆ కేక్ కూడా ఇచ్చేది.
మీరు కూడా ఒకసారి ఫుల్ వీడియో కింద పెడతాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.
అది అయితే చాక్లెట్, ఎక్కువ చాక్లెట్ కూల్ కేక్ అడుగుతున్నారు.
బాయ్ అండి. ఇప్పుడు వరకు చూసారు, ఒక లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా.
చాక్లెట్ కూల్ కేక్లో చేశానండి రెండుని. సాయంకాలం కల్లా డెలివరీ ఇచ్చేయాలి. సరే ఉంటానండి, బాయ్ అండి. ఇప్పుడు చూసారు, ఒక లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా.